నమస్తే. విశాఖ స్థానిక సంస్థల ఎమ్మెల్సీ అభ్యర్థిగా వైసీపీ మాజీ మంత్రి botsa satyanarayana పేరును ఖరారు చేసింది. ఇదే అంశంపై మనతో మాట్లాడడానికి ప్రముఖ పొలిటికల్ Analyst Purshotam Reddy గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్తే అండి.
సార్, అనేక మంది పేర్లు తెర మీదకి వచ్చాయి. మాజీ మంత్రి అమర్నాథ్ కావచ్చు, అదేవిధంగా బూడి ముత్యాల నాయుడు కావచ్చు, పేర్లు తెర మీదకి వచ్చాయి. అయినప్పటికీ కూడా botsa satyanarayana పేరునే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అంటే ఎమ్మెల్సీ ఎన్నికల అభ్యర్థిగా ఎంపిక చేశారు. ఏ ఈక్వేషన్స్ లో ఎంపిక చేశారనొచ్చు, ఎలా ఉంటుంది ఎన్నిక?
ఖచ్చితంగా botsa satyanarayana గారిని ఎంపిక చేయడం అనేది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పొలిటికల్గా పర్ఫెక్ట్ డెసిషన్గా నేను అనుకుంటున్నాను. ఒక రాజకీయ పార్టీగా వాళ్ళు ఎవరినైనా ఎంపిక చేసుకోవచ్చు, కానీ మీరు అన్నట్టు పేర్లు ప్రస్తావన, విశాఖ లోకల్ లీడర్గా ఉండడం, మాజీ మంత్రులందరూ పరిశీలించుండొచ్చు. మారిన రాజకీయ పరిణామాల నేపథ్యంలో బొత్స గారి ఎంపిక పర్ఫెక్ట్లీ కరెక్ట్. ఎందుకు అంటే మొట్టమొదటి విషయం, ఎమ్మెల్సీ ఎన్నికలు విశాఖ జిల్లాలో జరుగుతాయి. కార్పొరేటర్లు, ఎంపీటీసీలు, జడ్పీటీసీలు ఓటర్లుగా ఉన్నటువంటి ఈ నియోజకవర్గం, జిల్లా నియోజకవర్గంలో అనూహ్యమైన పరిస్థితులు వస్తే తప్ప సాధారణంగా అయితే మాత్రం ఎవరు ఓట్లు వాళ్ళకే అనుకుంటే పెద్ద విజయంతో వైసీపీ గెలవాలి. ఎందుకంటే 800 ఓట్లు పైచీలుకుంటే 500-600 నుంచి 700 మధ్యలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఓటర్స్ ఉంటారు. నామమాత్ర ఎన్నికగా నేను చూడాలి. కాకపోతే 2024 ఎన్నికల్లో తెలుగుదేశం భారీ విజయం సాధించడం, వైసీపీ ఓడిపోయిన నిరాశలో ఉండడం, చాలామంది కార్పొరేటర్లు, జడ్పీటీసీలు పార్టీ మారుతున్న పరిస్థితుల్లో టైట్ ఫైట్గా మారే అవకాశం ఉంది. కొంత అధికార పార్టీ కానీ అధికార బలాన్ని ప్రదర్శిస్తే తట్టుకోవడం కూడా కొంచెం కష్టంగా ఉంటుంది ఓడిపోయిన పార్టీ కాబట్టి. ఈ నేపథ్యంలో botsa satyanarayana అంటే ఉత్తరాంధ్ర ప్రాంతమే కాదు, రాష్ట్రంలో కూడా తెలుగు రాష్ట్రాల్లో బలమైన నాయకుడు ఉండడం వల్ల ఆయన నిలబడితే ఒక నైతిక స్థైర్యం రావడానికి, ఎదుర్కోవడానికి ఎన్నికలను బాగా ఉపయోగపడుతుంది. ఆ రకంగా botsa satyanarayana ఎంపిక పర్ఫెక్ట్లీ కరెక్ట్. రెండో అంశం, botsa satyanarayana గారు గెలిస్తే రేపు శాసన మండలిలో ఉంటారు కాబట్టి ఒక బలమైన నాయకుడుగా ఈ రోజున్న పరిస్థితుల్లో వైసీపీకి ఒక బలమైన వేదిక అసెంబ్లీ కన్నా శాసన మండలి ఉంటుంది. ఇక్కడ సంఖ్యరీత్యా వాళ్ళకి ఆడ ప్రతిపక్ష పాత్ర ఉంది కాబట్టి, ప్రతిపక్ష పాత్ర ఏంటి, ఇప్పుడు మెజారిటీ ఉన్నదే వాళ్ళకి, చాలా పరిమితమైన మైనారిటీలో అధికార పార్టీ ఉంది కాబట్టి అక్కడ ఫిరాయింపులు ఇట్లాంటి జరిగినప్పుడు కూడా ఎదుర్కోవడానికి బొత్స గారు అయితే పర్ఫెక్ట్లీ బాగుంటారు. కాబట్టి ఉత్తరాంధ్ర ఎన్నికల్లో కొంచెం అటు ఇటుగా ఉండే కార్పొరేటర్లు, ఓటర్లు, భయంగా ఉండే కార్పొరేటర్ ఓటర్లు బొత్స అయితే గెలుస్తాడు కానీ మనం ఎందుకు తొందరపడడం అనే భావన రావడానికి కూడా కారణం అవుతుంది. కాబట్టి ఊగిసలాడే వాళ్ళని నిలబెట్టడానికి, వాటి వెళ్ళిపోయే వాళ్ళకి కొంచెం వాళ్ళు వెళ్ళాల్సిన అవసరం లేదు, మనం గెలుస్తామని భావన కలగడానికి అధికార పార్టీ కొంచెం దబాయిపు రాజకీయాలు ఏదైనా చేయగలిగితే, చేయాలనుకుంటే, చేస్తారో లేదో తెలియదు, చేయాలనుకుంటే ఎదుర్కోవడానికి ఇట్లా బహుముఖంగా botsa satyanarayana గారు ఎంపిక పర్ఫెక్ట్లీ కరెక్ట్. ఏదైనా అనూహ్య పరిణామాలు జరిగితే తప్ప botsa satyanarayana గెలుపు కూడా సులభమయ్యే అవకాశం ఉంటుంది. ఈ డెసిషన్ బాగుంది. రెండో అంశం, ఇప్పుడు ఓడిపోయిన నిరాశలో ఉన్న నేపథ్యంలో 2024 ఎన్నికల తర్వాత డైరెక్ట్ ఎలక్షన్ తెలుగుదేశం కూడా పోటీ చేసేట్టుగా ఉంది. కాబట్టి మొదటి ఎన్నికల్లో కానీ వైసీపీ గెలిచింది అనుకోండి, ఒక మంచి బూస్టప్ వాళ్ళకి రాజకీయంగా ఉంటుంది. కాబట్టి బహుముఖంగా బొత్స గారి ఎంపిక పర్ఫెక్ట్లీ కరెక్ట్ గానే చూడాలి.
సార్, ఈ ప్రలోభాలకు కానీ ఫిరాయింపులకు కానీ కార్పొరేటర్లు కానీ కౌన్సిలర్లు లొంగేటువంటి అవకాశం ఉందా? 1/3 మెజార్టీ మాత్రం వైసీపీకి ఉంది.
1/3 కాదు, 2/3 మెజారిటీ కాదు, పెద్ద మెజారిటీ, ఏకపక్ష మెజారిటీ ఉంది. అవుట్ ఆఫ్ 800లో 800 ఓటర్స్ ఉంటే 600 ఉంటే దాదాపు 400 నుంచి 500 మెజారిటీ ఉంది టెక్నికల్ గా చూసుకున్నప్పుడు.
అవును, ఏకపక్ష మెజారిటీ.
కాకపోతే విశాఖ సిటీలోనే మేయర్ని దించేయాలని బహుశా ఇప్పుడు చాలా మంది ఎమ్మెల్యేల చోట వైసీపీ కార్పొరేటర్లు మేము వెళ్తున్నామని బహిరంగ ప్రకటిస్తున్నారు.
అవును సార్.
రాష్ట్రం అంతా అక్కడ జరుగుతుంది.
Sir
సో ఖచ్చితంగా కొంతమేరకు ఈ ఉంటుంది.
sir
సహజసిద్ధంగానే ఓడిపోయిన కారణంగా కొంతమంది వెళ్తారు ఓటర్లు. అది కాకుండా అధికార పార్టీ కూడా కొంత ఇన్ఫ్లుయెన్స్ గురి చేసే అవకాశం, ఎందుకంటే ఒక ఎమ్మెల్యే లేడు, ఇంకా 5 ఏళ్ళు మేమే ఉంటాం, ఇక్కడ ఉండి ఏం చేస్తారు అని ఇన్ఫ్లుయెన్స్ చేసే అవకాశం కూడా ఉంటుంది సహజంగా.
sir
కాబట్టి ఇది ఒక పరిణామం. రెండోది, మీరు అన్నట్టు అధికార పార్టీ చేస్తుందా చేయదా లేదా అనేది చూడాలి, వాళ్ళు ఎట్లా వ్యవహరిస్తారని. ఎందుకంటే గతంలో వైసీపీ మీద కొన్ని విమర్శలు ఉన్నాయి కదా, స్థానిక ఎన్నికల్లో కొంత అధికార బలాన్ని ప్రయోగించిందని, దానివల్ల వైసీపీకే నష్టం జరిగింది. గెలుచుండొచ్చు, ఓడుండొచ్చు. ఇప్పుడు తెలుగుదేశం పార్టీ ఆ మోడల్లో పోతే ఇక్కడ ఒక ప్రమాదం ఉంది. ఎందుకంటే ఓటర్లు క్లియర్. ఇప్పుడు ఎవరైనా చూసేటప్పుడు అవుట్ ఆఫ్ 800లో 600 పైచీలకు అది వైసీపీకి పెట్టుకున్నారు, పోటీ చేయడం అనేది వైసీపీ నుంచి కొంతమంది తీసుకుంటున్నారనే మెసేజ్ వెళ్ళిపోతుంది. రేపు Telugu Desam గెలిచినా కూడా ముద్ర పడుతుంది అనవసరంగా వాళ్ళకి.
sir
వారు ఏ మార్గాన్ని ఎంచుకుంటారో తెలియదు కానీ, బట్ ఎంచుకుంటే అధికారాల బలాన్ని ఉపయోగించుకోవాలనుకుంటే మాత్రం వైసీపీ కొంత ఇబ్బంది పడుతుంది. ఆ ఇబ్బంది ఎదుర్కొనేది కూడా బొత్స అయితేనే బెటర్గా ఉంటుంది. కాబట్టి వాళ్ళ డెసిషన్ అటు చూడాలి.
thank you sir.